నెలలోగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పిస్తామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. రవాణా, యువజన, క్రీడా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. సచివాలయంలో నాలుగో బ్లాక్లోని ఛాంబర్లో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం బాధ్యతలు చేపట్టారు. ఆర్టీసీలో ప్రమాదాల నివారణపై ప్రత్యేక దృష్టి పెడతామని మంత్రి అన్నారు. సిబ్బందికి మెరుగైన శిక్షణ ఇచ్చే ట్రైనింగ్ సెంటర్ల ఏర్పాటుపై ఆయన తొలి సంతకం చేశారు.
ముఖ్యంగా నా ఫస్ట్ ఎజెండా అయితే ఒకటే, రాష్ట్రంలో ఎక్కడ యాక్సిడెంట్ ఫ్రీ రాష్ట్రంగా ఈ ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ను చే తీసుకొని పోయేదానికి శాయశక్తులు లేకుండా పనిచేస్తాను. మేము ఎన్నికల్లో ముందు చెప్పిన విధంగానే ఆంధ్రప్రదేశ్లో స్త్రీ మహిళామూర్తులందరికీ ఏపీఆర్సి ఏపీఎస్ఆర్టీసీ ద్వారా ఉచిత ప్రయాణాన్ని అందించే పథకాన్ని అతి త్వరలో ముందుకు తీసుకొస్తున్నాం. ఏ విధమైన సమస్యలు లేకుండా, ఎవరికీ కష్టం లేకుండా ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాగే రవాణా శాఖ ఏపీఎస్ఆర్టీసీ చర్యలు తీసుకుంటుందని మీ ముందర గర్వంగా చెప్తున్నా. తప్పకుండా విద్యార్థులకైతేనేం అందరికీ క్రీడలను చేరువ చేసే విధంగా రేపు రూకల్ రూపకల్పన చేయడం జరుగుతుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. గత ఐదు సంవత్సరాల్లో యువతకు సంబంధించిన ఏ కార్యక్రమాన్ని రూపొందించి ప్రజలకు అందుబాటులో చేసిన పాపాన పోలేదు గత ప్రభుత్వాలు. మేము ఒకటే చెప్తున్నాం, స్టెప్ ద్వారా రాబోయే కాలంలో నిరుద్యోగ యువత ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుంది. యువతకు వాళ్ళు ఏ దాంట్లో నైపుణ్యత ఉంటుందో, ఏ కార్యక్రమాన్ని చేపడితే వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతారో ఆ కార్యక్రమాలన్నీ మా శాఖ ద్వారా తప్పకుండా ప్రజలకు చేరువయ్యే విధంగా రేపు జరగబోయే ఐదు సంవత్సరాల్లో మేము ముందుకెళ్తామని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఎక్కడ తూచా తప్పకుండా గౌరవప్రదంగా నాకు ఇచ్చిన శాఖలు అన్ని దానిలకు మేలు చేస్తా, మంచి పేరు తీసుకొస్తానని మీ అందరి ముందు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.